నమస్తే ఆల్. ఈరోజు మనం try methodology నుండి బోధనాభ్యాసన సామాగ్రి వనరులు అనే టాపిక్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, గణిత శాస్త్ర బోధనా పేటికకు సంబంధించినవి. ఆప్షన్స్: ఆప్షన్ వన్ పూసల చట్రం, డామినో కార్డులు. ఆప్షన్ టూ ఘనాకార కడ్డీలు, నేపియర్ పట్టీలు. ఆప్షన్ త్రీ క్యూసినేయర్ పట్టీలు, భిన్నాల చట్రం. Option four grid paper, geo board. And the answer is option four grid paper, geo board. Next question, ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఉపయోగించే మొట్టమొదటి ఉపకరణం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ పాఠ్యపుస్తకం, ఆప్షన్ టూ నల్లబల్ల, option three O H P, option four chart. And the answer is option one పాఠ్యపుస్తకం. నెక్స్ట్ క్వశ్చన్, హంటర్ స్కోర్ కార్డును అనుసరించి క్రింద ఇవ్వబడిన అంశాలకు కేటాయించబడిన పాయింట్లు ఆరోహణ క్రమంలో అమర్చగా. ఏ విషయం, బి రచయిత, సి భాషా శైలి, డి అభ్యాసాలు. Options: option one A B C D, option two B C D A, option three A D C B, option four D C B A. And the answer is option two B C D A. అంటే రచయిత, భాషా శైలి, అభ్యాసాలు, విషయం. నెక్స్ట్ క్వశ్చన్, జియో బోర్డు ద్వారా కల్పించలేని కృత్యం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ త్రిభుజ రకాలను ఏర్పరచవచ్చు, ఆప్షన్ టూ సరళ రేఖలు ఏర్పరచవచ్చు, ఆప్షన్ త్రీ దశాంశ సంఖ్యలు బోధించవచ్చు, ఆప్షన్ ఫోర్ చతురస్ర వైశాల్య భావన బోధించవచ్చు. And the answer is option three దశాంశ సంఖ్యలు బోధించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, నీటిలో మునిగిన వస్తువు బరువు తేలికగా ఉంటుందని ప్రదర్శించుటకు విజ్ఞాన శాస్త్ర పేటిక సైన్స్ కిట్లో ఏ వస్తువు అనుకూలమైనది? ఆప్షన్స్: ఆప్షన్ వన్ అల్యూమినియం గిన్నె, ఆప్షన్ టూ భూతద్దం, ఆప్షన్ త్రీ ప్లాస్టిక్ గరాటు, ఆప్షన్ ఫోర్ స్ప్రింగ్ త్రాసు. And the answer is option four spring త్రాసు. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో వెల తక్కువ వెల లేని లో కాస్ట్ నో కాస్ట్ ఉపకరణాలు ఉపయోగించాలి అని సూచించినది. Options: option one Kothari, option two N P E eighty six, option three Ishwaribai, option four Yashpal. And the answer is option two N P E eighty six. Next question, ప్రభావవంతమైన ఉపాధ్యాయుడు కావడానికి ఉండాల్సిన జీవన నైపుణ్యం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ సమయ నిర్వహణ, సరైన నిర్ణయాలు తీసుకోవడం. ఆప్షన్ టూ ఆర్థిక అంశాలను సమర్థవంతంగా నిర్వహించడం. ఆప్షన్ త్రీ ఉన్నతాధికారులతో సత్సంబంధాలు కలిగి ఉండడం. ఆప్షన్ ఫోర్ తరగతి గదిలో క్రమశిక్షణ పాటింపజేయడం. And the answer is option one సమయ నిర్వహణ, సరైన నిర్ణయాలు తీసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో ఉపాధ్యాయుడు దృష్టి కేంద్రీకరించాల్సిన ప్రధాన అంశం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ పాఠ్యాంశాలు, ఆప్షన్ టూ పద్ధతులు, ఆప్షన్ త్రీ విద్యార్థులు, ఆప్షన్ ఫోర్ లక్ష్యాలు. And the answer is option three విద్యార్థులు. నెక్స్ట్ క్వశ్చన్, గణిత నైపుణ్యాలు క్రమబద్ధంగా పెంపొందించడానికి పన్నెండు స్థాయిలతో గేమ్ మోడ్లో ఉన్న గణిత application. Options: option one maths formula, option two maths tricks, option three maths challenge, option four maths expert. And the answer is option three maths challenge. Next question, సరైనది సూచించండి. ఏ విషయ సామాగ్రి గ్రంథాలయం, బి వస్తు సామాగ్రి ప్రయోగశాల, సి పని అనుభవ ప్రక్రియ సంఘం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ ఏ మరియు బి సత్యాలు, ఆప్షన్ టూ బి మరియు సి సత్యాలు, ఆప్షన్ త్రీ సి మరియు ఏ సత్యాలు, ఆప్షన్ ఫోర్ ఏబిసి సత్యాలు. And the answer is option four A B C సత్యాలు, అంటే అన్నీ కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్, మినీ ఇండియాను తలపించే జాతీయ స్థాయి సైన్స్ ప్రదర్శనలను ఎవరు ప్రారంభిస్తారు? ఆప్షన్స్: ఆప్షన్ వన్ ప్రధానమంత్రి, ఆప్షన్ టూ రాష్ట్రపతి, option three governor, option four H R D minister. And the answer is option two రాష్ట్రపతి. Next question, inspire award scheme ప్రారంభమైన కాలం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ ఎనిమిది డిసెంబర్ రెండు వేల పదమూడు, ఆప్షన్ టూ పదమూడు డిసెంబర్ రెండు వేల ఎనిమిది, ఆప్షన్ త్రీ ఆరు డిసెంబర్ రెండు వేల పదమూడు, ఆప్షన్ ఫోర్ ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఎనిమిది. And the answer is option two పదమూడు డిసెంబర్ రెండు వేల ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించలేని జ్ఞానాన్ని అందించే మ్యూజియం ఏ భాషా పదం? Options: option one Greek, option two Latin, option three Arabic, option four ఆంగ్లం. And the answer is option four ఆంగ్లం. నెక్స్ట్ క్వశ్చన్, ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలకు సమాధానం ఇచ్చేది? ఆప్షన్స్: ఆప్షన్ వన్ వైజ్ఞానిక సంఘం, ఆప్షన్ టూ వైజ్ఞానిక కేంద్రం, ఆప్షన్ త్రీ వైజ్ఞానిక ప్రదర్శన, ఆప్షన్ ఫోర్ వైజ్ఞానిక వస్తు ప్రదర్శనశాల. And the answer is option three వైజ్ఞానిక ప్రదర్శన. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఆప్షన్స్: ఆప్షన్ వన్ వృక్ష చార్టు పోలికలు భేదాలు, ఆప్షన్ టూ వంశావళి చరిత్ర రాజుల పాలన, ఆప్షన్ త్రీ స్ట్రిప్టీజ్ ఏకాగ్రత ఆసక్తి, ఆప్షన్ ఫోర్ కాలక్రమ తక్కువ అంశాలు ఎక్కువ విషయాలు. And the answer is option one వృక్ష చార్టు పోలికలు భేదాలు. నెక్స్ట్ క్వశ్చన్, సంప్రదాయక ఉపకరణాల స్థానంలో వెల తక్కువ వెల లేని ఉపకరణాలను ఉపయోగించి బోధనను వాస్తవికతకు దగ్గరగా మలచాలని సూచించినవి? Options: option one Edgar Dale, option two Kothari, option three Ishwaribai, option four N P E eighty six. And the answer is option four N P E eighty six. Next question, డ్రిల్లింగ్కు మూల్యాంకనానికి చక్కగా ఉపయోగపడు ఉపకరణం? Options: option one domino card, option two flash card, option three ఘనాకార కడ్డీ, ఆప్షన్ ఫోర్ భిన్నాల చట్రం. And the answer is option two flash card. Next question, క్రింది వాటిలో పూసల చట్రం ద్వారా బోధించలేని భావన? ఆప్షన్స్: ఆప్షన్ వన్ స్థాన విలువలు, ఆప్షన్ టూ ఆరోహణ అవరోహణ, ఆప్షన్ త్రీ త్రిభుజ ధర్మాలు, ఆప్షన్ ఫోర్ కూడికలు. And the answer is option three త్రిభుజ ధర్మాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవ శంకువనందు పైనుండి క్రిందకు వెళ్ళే కొద్దీ మూర్త అమూర్త స్వభావం వరుసగా? ఆప్షన్స్: ఆప్షన్ వన్ పెరుగును పెరుగును, ఆప్షన్ టూ తగ్గును పెరుగును, ఆప్షన్ త్రీ పెరుగును తగ్గును, ఆప్షన్ ఫోర్ తగ్గును తగ్గును. And the answer is option three పెరుగును తగ్గును. నెక్స్ట్ క్వశ్చన్, స్వీయ బోధనోపకరణం కానిది? Options: option one geo board, option two డామినోలు, option three O H P, option four పూసల చట్రం. And the answer is option three O H P. Next question, ఒకటి నుండి పది లోపు సంఖ్యలను పోల్చుటకు చక్కగా ఉపయోగపడే ఉపకరణం. Options: option one abacus, option two Cuisenaire పట్టీలు, ఆప్షన్ త్రీ నేపియర్ పట్టీలు, option four domino. And the answer is option two Cuisenaire పట్టీలు. నెక్స్ట్ క్వశ్చన్, మూడు ఇంటూ రెండు ఈక్వల్ టు ఆరు, రెండు ప్లస్ రెండు ప్లస్ రెండు ఈక్వల్ టు ఆరు అనే భావనను చక్కగా బోధించడానికి. Options: option one grid paper, option two geo board, option three panel board, option four peg board. And the answer is option four peg board. Next question, రెండవ తరగతి విద్యార్థులకు ఆరోహణ అవరోహణ సులువుగా అవగాహన పరచడానికి గణిత పేటికలోని అంశం. Options: option one abacus, option two Napier పట్టీలు, ఆప్షన్ త్రీ ఘనాకార కడ్డీలు, ఆప్షన్ ఫోర్ భిన్నాల చట్రం. And the answer is option three ఘనాకార కడ్డీలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని అంశం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ పూసల చట్రంలో గరిష్టంగా తొమ్మిది పూసలు వేయవచ్చు. ఆప్షన్ టూ డామినోలు పొడవు నాలుగు సెంటీమీటర్లు, వెడల్పు ఎనిమిది సెంటీమీటర్లు. ఆప్షన్ త్రీ గణిత పేటికలో ఘనాకార కడ్డీలు ఒకటి యూనిట్ నుండి పది యూనిట్ వరకు పట్టీలు ఉంటాయి. ఆప్షన్ ఫోర్ అరవై నాలుగు ఇంటూ ఏడు ఈక్వల్ టు నాలుగు వందల నలభై ఎనిమిది భావనను సులువుగా బోధించేది నేపియర్ పట్టీలు. And the answer is option two డామినోలు పొడవు నాలుగు సెంటీమీటర్లు, వెడల్పు ఎనిమిది సెంటీమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశ వ్యవస్థలో కానీ ప్రపంచ వ్యవస్థలో కానీ కాలాన్ని ప్రధానంగా చేసుకొని వివరించే chart. Options: option one chronology chart, option two table chart, option three striptease chart, option four ప్రక్రియ chart. And the answer is option one chronology chart. Next question, ద్విపార్శ్వ ఉపకరణానికి ఉదాహరణ. ఆప్షన్స్: ఆప్షన్ వన్ మాదిరి, ఆప్షన్ టూ మాతృక, ఆప్షన్ త్రీ వ్యంగ్య చిత్రం, ఆప్షన్ ఫోర్ తోలుబొమ్మ. And the answer is option three వ్యంగ్య చిత్రం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకటి గ్రాఫిక్ ఉపకరణం. Options: option one diorama, option two మ్యాప్లు, ఆప్షన్ త్రీ స్లైడులు, option four radio. And the answer is option two మ్యాప్లు.
నెక్స్ట్ క్వశ్చన్, త్రిపార్శ్వ ఉపకరణాలను ఉపయోగించి బోధించే సందర్భంలో నీవు ఉపయోగించే ఉపకరణాలు. ఆప్షన్స్: ఆప్షన్ వన్ ఛాయాచిత్రాలు, ఆప్షన్ టూ వ్యంగ్య చిత్రాలు, ఆప్షన్ త్రీ మెరుపు అట్టలు, ఆప్షన్ ఫోర్ తోలుబొమ్మలు. And the answer is option four తోలుబొమ్మలు. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయ వ్యవస్థ పాఠ్యాంశం బోధించడానికి అనువైన చార్టు. ఆప్షన్స్: ఆప్షన్ వన్ ప్రవాహ చార్టు, ఆప్షన్ టూ వంశ చార్టు, ఆప్షన్ త్రీ వృక్ష chart, option four table chart. And the answer is option one ప్రవాహ చార్టు. నెక్స్ట్ క్వశ్చన్, గాలిపీడనం పాఠ్యాంశాన్ని బోధించడానికి ఉపయోగపడే ప్రాథమిక విజ్ఞాన శాస్త్ర పేటికలోని ఉపకరణం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ స్ప్రింగ్ త్రాసు, ఆప్షన్ టూ సిరంజి, ఆప్షన్ త్రీ కప్పి, ఆప్షన్ ఫోర్ పక్షి ఈక. And the answer is option two సిరంజి. నెక్స్ట్ క్వశ్చన్, గణితానికి ప్రత్యక్షానుభవాన్ని మరియు మూర్త అనుభవాన్ని కలిగిస్తూ భావనలను అర్థవంతంగా అభ్యసించుటకు తోడ్పడునది. ఆప్షన్స్: ఆప్షన్ వన్ గణిత గ్రంథాలయం, ఆప్షన్ టూ గణిత ప్రయోగశాల, ఆప్షన్ త్రీ గణిత క్లబ్బు, ఆప్షన్ ఫోర్ గణిత fairs. And the answer is option two గణిత ప్రయోగశాల. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థికి ఆసక్తి కలిగిస్తూ వారి యొక్క జ్ఞానతృష్ణని పఠనం ద్వారా తీర్చేది. ఆప్షన్స్: ఆప్షన్ వన్ గణిత గ్రంథాలయం, ఆప్షన్ టూ గణిత ప్రయోగశాల, ఆప్షన్ త్రీ గణిత క్లబ్బు, ఆప్షన్ ఫోర్ గణిత ఫెయిర్లు. And the answer is option one గణిత గ్రంథాలయం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి ప్రయోజనం కన్నా సమిష్టి ప్రయోజనం ముఖ్యం, వ్యక్తి నిర్ణయం కన్నా సమిష్టి నిర్ణయం గొప్పది అనే ఆలోచనను అనుసరించేది. ఆప్షన్స్: ఆప్షన్ వన్ గ్రంథాలయం, ఆప్షన్ టూ ప్రయోగశాల, ఆప్షన్ త్రీ సంఘాలు, ఆప్షన్ ఫోర్ ప్రదర్శనలు. And the answer is option three సంఘాలు. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గదిలో ఉపయోగించే మొట్టమొదటి ఉపకరణం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ పాఠ్యపుస్తకం, ఆప్షన్ టూ నల్లబల్ల, option three chart, option four flash card. And the answer is option one పాఠ్యపుస్తకం.
నెక్స్ట్ క్వశ్చన్, డామినోలకు దేని ఆధారంగా పేర్లు నిర్ణయిస్తారు? ఆప్షన్స్: ఆప్షన్ వన్ దాని రంగును బట్టి, ఆప్షన్ టూ దాని పొడవును బట్టి, ఆప్షన్ త్రీ దానిలో ఉన్న రంధ్రాల సంఖ్యను బట్టి, ఆప్షన్ ఫోర్ గణిత పేటికలో దాని స్థానాన్ని బట్టి. And the answer is option three దానిలో ఉన్న రంధ్రాల సంఖ్యను బట్టి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో గణిత ఉపాధ్యాయుని సంబంధితాలను జతచేయండి. ఒకటి తలలో నాలుక, రెండు కుడి చేయి, మూడు ఎడమ చేయి. ఏ ప్రయోగశాల, బి పాఠ్యపుస్తకం, సి నల్లబల్ల. Options: option one one C two A three B, option two one B two A three C, option three one C two B three A, option four one A two B three C. And the answer is option one one C two A three B. అంటే తలలో నాలుక నల్లబల్ల, కుడి చేయి ప్రయోగశాల, ఎడమ చేయి పాఠ్యపుస్తకం. నెక్స్ట్ క్వశ్చన్, గుర్తింపు బహుమతులు కన్నా విద్యార్థి అభివృద్ధి ముఖ్యం, విద్యార్థి పాల్గొనడం ముఖ్యం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ గ్రంథాలయం, ఆప్షన్ టూ సంఘాలు, ఆప్షన్ త్రీ ప్రయోగశాల, ఆప్షన్ ఫోర్ ప్రదర్శనలు. And the correct answer is option four ప్రదర్శనలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో ఆసక్తి కలిగించడానికి బొమ్మలతో రూపొందించిన గ్రాఫ్ ఇది. ఆకర్షణీయంగా ఉన్నా అర్థం చేసుకోవడం కష్టం. Options: option one bar graph, option two రేఖాచిత్ర గ్రాఫ్, ఆప్షన్ త్రీ సచిత్ర గ్రాఫ్, ఆప్షన్ ఫోర్ వృత్త graph. And the answer is option three సచిత్ర గ్రాఫ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి పాఠశాలలో గణిత సంఘాలు ప్రారంభించడం చాలా ప్రయోజనకారిగా ఉంటుంది అని నిర్దేశించినది. Options: option one Kothari, option two N C F two thousand five, option three N P E eighty six, option four Eswari Bai. And the answer is option three N P E eighty six. Next question, పాఠశాలలో ప్రయోగశాల లేకపోతే ఆ అవసరాన్ని చాలా వరకు తీర్చగలిగే వనరు. Options: option one museum, option two club, option three library, option option four lab. And the answer is option one museum. Next question, క్రింద సూచించిన ఏ సందర్భంలో సమాజాన్ని పాఠశాలలోకి తీసుకురావచ్చు? ఆప్షన్స్: ఆప్షన్ వన్ క్షేత్ర పర్యటనలు, ఆప్షన్ టూ సామాజిక సర్వేలు, ఆప్షన్ త్రీ నిపుణులతో ముఖాముఖి, ఆప్షన్ ఫోర్ ర్యాలీలు. And the answer is option three నిపుణులతో ముఖాముఖి. నెక్స్ట్ క్వశ్చన్, Mercuric chloride methyl alcohol గల ద్రవణాన్ని దీని తయారీలో ఉపయోగిస్తారు. Options: option one herbarium, option two aquarium, option three vivarium, option four terrarium. And the answer is option one herbarium. Next question, ఒక ప్రధానోపాధ్యాయుడు తన పాఠశాలలో గత దశాబ్దంలో పదవ తరగతి ఉత్తీర్ణత ఫలితాలను సంవత్సర వారీగా జరిగిన మార్పులను చూపాలనుకుంటే అతనికి అనువైన గ్రాఫ్. ఆప్షన్స్: ఆప్షన్ వన్ సచిత్ర graph, option two Venn graph, option three రేఖాచిత్ర graph, option four pie graph. And the answer is option three రేఖాచిత్ర graph. Next question, అనుభవ శంకువులో అమూర్త అనుభవాలను కలిగించే శాబ్దిక చిహ్నాల తరువాత స్థానం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ దృశ్య సాధనాలు, option two television, option three నమూనాలు, ఆప్షన్ ఫోర్ వివరించబడలేదు. And the answer is option four వివరించబడలేదు. Next question, bulletin board ప్రయోజనం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ గణిత ప్రక్రియలను వేగంగా ఖచ్చితంగా చేస్తుంది. ఆప్షన్ టూ జరిగిపోయిన అంశాలను పునశ్చరణ చేసుకోవచ్చు. ఆప్షన్ త్రీ వైజ్ఞానిక వైఖరులు అభివృద్ధి చెందును. ఆప్షన్ ఫోర్ అభ్యసనకు వాస్తవికత జోడిస్తుంది. And the answer is option three వైజ్ఞానిక వైఖరుల అభివృద్ధి చెందును. నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ అంశాల ద్వారా ఎక్కువ జ్ఞానాన్ని అందించడానికి ఉపాధ్యాయుడు ఉపయోగించే చార్టు. ఆప్షన్స్: ఆప్షన్ వన్ కాలరీతి చార్టు, ఆప్షన్ టూ ప్రవాహ chart, option three striptease chart, option four flip chart. And the answer is option one కాలరీతి chart. Next question, Edgar Dale అనుభవ శంకువులో అడుగుభాగపు అభ్యసన అనుభవం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ ప్రదర్శిత వస్తువులు, ఆప్షన్ టూ శాబ్దిక సంకేతాలు, ఆప్షన్ త్రీ ప్రత్యక్ష అనుభవాలు, ఆప్షన్ ఫోర్ క్షేత్ర పర్యటనలు. And the answer is option three ప్రత్యక్ష అనుభవాలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పాఠ్యపుస్తక విద్యా సంబంధిత అంశం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ పుస్తక పరిచయం, ఆప్షన్ టూ మాదిరి సమస్యలు, ఆప్షన్ త్రీ పేపరు నాణ్యత, ఆప్షన్ ఫోర్ అందమైన ముద్రణ. And the answer is option two మాదిరి సమస్యలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పాఠ్యపుస్తక ఉపయోగం కానిది. ఆప్షన్స్: ఆప్షన్ వన్ నైతిక విలువలు పెంపొందిస్తుంది, ఆప్షన్ టూ స్వీయ అభ్యసనకు ఉపకరిస్తుంది, ఆప్షన్ త్రీ విషయాన్ని విశ్లేషిస్తుంది వివరిస్తుంది, ఆప్షన్ ఫోర్ ఉపాధ్యాయుని వ్యక్తిగత అవసరాలు తీరుస్తుంది. And the answer is option four ఉపాధ్యాయుని వ్యక్తిగత అవసరాలు తీరుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల్లో పరిశీలనా శక్తిని పెంపొందిస్తూ క్రియాశీలత, నిశిత దృష్టిని అభివృద్ధి చెందించేది. ఆప్షన్స్: ఆప్షన్ వన్ ఉపకరణాలు, ఆప్షన్ టూ పద్ధతులు, ఆప్షన్ త్రీ ప్రణాళికలు, ఆప్షన్ ఫోర్ లక్ష్యాలు. And the answer is option one ఉపకరణాలు. నెక్స్ట్ క్వశ్చన్, విషయ సామాగ్రిని సంక్షిప్తం చేసి వివరించడానికి, దాని అంశాలను పోల్చడానికి, వ్యత్యాసాలు చూపడానికి ఉపయోగించే దృశ్య సాధనం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ నల్లబల్ల, option two chart, option three cartoon, option four flash card. And the answer is option two chart. Next question, నల్లబల్లకు సంబంధించి సరైన వాక్యం. ఆప్షన్స్: ఆప్షన్ వన్ క్రింది నుండి పైకి తుడవాలి, ఆప్షన్ టూ కుడి నుండి ఎడమకు రాయాలి, ఆప్షన్ త్రీ బోర్డు పైభాగం బోధించే వ్యక్తి సగానికి ఉండేలా అమర్చాలి, ఆప్షన్ ఫోర్ పూర్తిగా గోడ మొత్తం ఉండేలా ఏర్పాటు చేయాలి. And the answer is option four పూర్తిగా గోడ మొత్తం ఉండేలా ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో నైపుణ్యాలు పెంపొందించడానికి వర్క్బుక్లో పటాలు గీయమని లేదా ప్రదేశాలను గుర్తింపజేసి విద్యా కౌశలాలను అభివృద్ధిపరిచే మ్యాప్లు. ఆప్షన్స్: ఆప్షన్ వన్ రాజకీయ పటాలు, ఆప్షన్ టూ ఆవరణ రేఖా పటాలు, ఆప్షన్ త్రీ రిలీఫ్ పటాలు, ఆప్షన్ ఫోర్ భౌగోళిక పటాలు. And the answer is option two ఆవరణ రేఖా పటాలు. నెక్స్ట్ క్వశ్చన్, నూతన్ తన కుటుంబ నెలవారీ ఖర్చులను ఒక గ్రాఫ్ ద్వారా సూచించిన ఆయన ఏ గ్రాఫ్ ద్వారా విషయ వివరణ చేసి ఉండొచ్చు? Options: option one bar graph, option two Venn graph, option three సచిత్ర గ్రాఫ్, ఆప్షన్ ఫోర్ వృత్త graph. And the answer is option four వృత్త graph. Thank you guys, thank you for watching my video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.